ibomma ఒక క్లిక్లో మన ఫేవరెట్ సినిమాలు దొరికే వెబ్సైట్. లక్షల మంది యూజ్ చేస్తారు. కానీ దాని వెనకాల ఉన్నది ఎవరు? ఈరోజు ibomma ఫౌండర్ ఇమ్మడి రవి గురించి, ఆయన ఎలా ఆపరేట్ చేశాడో, ఎలా పట్టుబడ్డాడో అన్నీ క్లియర్గా చెప్తాను. Hello friends, welcome to Abhi Square. Interesting facts నుండి current affairs, real affairs stories అన్నీ మేము చెప్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ప్రతిరోజు కొత్త విషయం తెలుసుకుంటారు. మేము పెట్టే కంటెంట్ మిస్ అవ్వద్దు అనుకుంటే subscribe to our channel. Immadi Ravi అంటే ఎవరు? ఇమ్మడి రవి విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో డిగ్రీ చేసిన సింపుల్ గాయ్. లైఫ్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూశాడు. వెబ్ డిజైనర్గా కెరీర్ స్టార్ట్ చేశాడు. Family problems, financial pressure, personal hurt ఇవన్నీ కలిసి తన జీవితంలో చాలా స్ట్రెస్ క్రియేట్ చేశాయి. తల్లిదండ్రులు విడిపోయారు. ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి. జీతం చాలా తక్కువ. మ్యారిటల్ ఇష్యూస్, వైఫ్ అండ్ అత్తగారి నుండి చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. ఇవన్నీ రవిని వేరే దారిలోకి తీసుకెళ్ళాయి. ibomma ఎలా స్టార్ట్ అయింది? రెండు వేల పంతొమ్మిదిలో రవి ibomma వెబ్సైట్ని స్టార్ట్ చేశాడు. ఇది ఒక డొమైన్ కాదు, టోటల్ వన్ టెన్ డొమైన్స్తో ఆపరేట్ చేశాడు. ibomma ఫ్రీ కాబట్టి జనం హ్యూజ్గా యూజ్ చేస్తారు. అయితే మీకు ఇక్కడ సందేహం రావచ్చు, రవికి మనీ ఎక్కడి నుండి వస్తుంది అని. బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్, ఈ సైట్స్కి వెళ్ళగానే యాడ్స్ పెట్టి ఎక్కువ ట్రాఫిక్ వల్ల లక్షల్లో వసూలు అయ్యాయి. ఒక స్టేజ్లో రవికి వచ్చిన first big earnings seventy five lakhs. తర్వాత ఫ్రాన్స్, దుబాయ్, నెదర్లాండ్స్, కరీబియన్ కంట్రీస్లో తిరుగుతూ సైట్స్ డిజైన్ చేసి అప్లోడ్ చేస్తూ ఉండేవాడు. పోలీసులకి ఎలా దొరికాడు? అందరూ రవి వైఫ్ వల్ల దొరికాడు అనుకుంటున్నారు. అనుకోవడమే కాదు, మీమ్స్తో కూడా లింక్ చేసి పెడుతున్నారు.
నాన్ సెన్స్. ఏం ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర?
మీ పర్సనల్ ల్యాప్టాప్ కంప్యూటర్.
ఇది నాదేనని ఎవరు చెప్పారు?
మీ భార్యే దీన్ని తీసుకొచ్చి ఇచ్చారు.
ఎంత పని చేసావమ్మా, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
కట్టుకున్న పెళ్ళం ఎక్కడైనా మొగుడిని ఇలా పోలీసులకు పట్టిస్తుందా?
కానీ అసలు నిజం ఏంటంటే, రీసెంట్గా రవి ఒక బెట్టింగ్ యాప్ నుండి మనీ తీసుకున్నాడు. ఆ పేమెంట్ ఐపీ అడ్రస్ ట్రేస్ చేసి పోలీస్ మూసాపేట్ విస్తా అపార్ట్మెంట్స్కి చేరారు. ఫ్రాన్స్ నుండి ఇండియాకి వచ్చిన రెండు రోజుల్లో పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్తో రవిని అరెస్ట్ చేశారు. Hard disk, bank accounts, three crore cash అన్నీ సీజ్ చేశారు. పోలీసులు మీడియాకి చెప్తూ ఇలా అన్నారు, రవి దగ్గర ట్వంటీ వన్ థౌజండ్ మూవీస్ ఉన్నాయి. Nineteen seventy two God father నుండి రీసెంట్గా వచ్చిన ఓజీ వరకు అన్ని మూవీస్ అతని దగ్గర ఉన్నాయి.
యాభై లక్షల యూజర్ డేటా రవి స్టోరేజ్లో ఉంది. టోటల్గా రవి ఇరవై కోట్లు సంపాదించాడు. దాంట్లో మూడు కోట్లు పోలీసులు సీజ్ చేశారు. అంతేకాదు, ఇన్వెస్టిగేషన్లో రవి ఎమోషనల్గా చెప్పాడు, నా వైఫ్ అత్త నుండి వచ్చిన అవమానాలు, ప్రెషర్ వల్లే నేను ఈ దారి తీసుకున్నాను అని. ఫ్యామిలీ అవమానం, డబ్బు లేని పరిస్థితి, పర్సనల్ హర్ట్ ఇవన్నీ తనని రాంగ్ పాత్లోకి తీసుకెళ్లాయని పోలీసులకి చెప్పాడు. ibomma లాంటి వెబ్సైట్స్ సినిమా ఇండస్ట్రీని కష్టపెట్టడమే కాకుండా యూజర్ ఫోన్ డేటా, బ్యాంక్ ఇన్ఫర్మేషన్ని కూడా రిస్క్లో పెట్టాయి. రవి వెనకాల డేంజర్ నెట్వర్క్ ఉందా, ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అని డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. ఇది ibomma వెనకాల ఉన్న నిజం. మీరు ఇంకా ఇలాంటి స్టోరీస్ కావాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.